Everyone, welcome back to V S recipes. ఈరోజు మన రెసిపీ పుదీనా కారపొడి అండి. ఇది వేడి వేడి ఇడ్లీలోకి కానీ వేడి వేడి అన్నంలోకి కానీ నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుండిద్దండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని హాఫ్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత టూ స్పూన్స్ దాకా పచ్చిశనగపప్పు, టూ అండ్ హాఫ్ స్పూన్ దాకా సాయి మినపప్పు వేసుకొని మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిపోయాక ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసేసుకొని మొత్తాన్ని ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై చేసేసుకొని తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే ప్యాన్లో టూ స్పూన్స్ దాకా ధనియాలు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. ధనియాలు ఇలా కొంచెం బ్రౌన్ అయిపోయాక వేరొక ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. తర్వాత అదే ప్యాన్లో ఒక పన్నెండు పదమూడు దాకా ఎండుమిరపకాయలు యాడ్ చేసుకొని నేను చూపించే విధంగా ఎంత చింతపండు తీసుకున్నానో అంత చింతపండు వేసేసుకొని మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు ఎక్కువసేపు కాదండి, కొంచెం ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేస్తే ఆ వేడికే ఫ్రై అయిపోతాయండి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయాక తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే ప్యాన్లో ఒక కట్ట దాకా పుదీనాను తీసుకున్నానండి నేను. అది బాగా కడిగి ఒక చుక్క కూడా వాటర్ లేకుండా బాగా ఆరిపోవాలండి ఫ్యాన్ కింద. ఇది బాగా ఆరిపోయాక ఆ పుదీనాను మొత్తాన్ని వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆకు అనేది బాగా రోస్ట్ అయిపోవాలండి. చూడండి, ఫస్ట్కి ఇప్పటికి ఆకు బాగా రోస్ట్ అయిపోయింది కదా. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఆకు మనం తీసుకొని కొంచెం హ్యాండ్లో వేసుకుంటే ఇలా పౌడర్లా వచ్చిందంటే అయిపోయినట్టేనండి. తర్వాత మిక్సీ జార్లో మనం ఫ్రై చేసుకున్న ఈ పప్పులు, ధనియాలు, ఎండుమిరపకాయలు, మనకి రుచికి సరిపడినంత కల్లుప్పును కూడా యాడ్ చేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. కొంచెం ఇలా గ్రైండ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోనే ఒక పద్నాలుగు దాకా వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. మొత్తాన్ని ఇలా మిక్సీ పట్టాం కదండి. ఇంకా ఇప్పుడు ఇందులో పుదీనా ఆకులు మొత్తాన్ని వేసేసుకొని పౌడర్లా చేసేసుకోవడమేనండి. అంతే, పుదీనా కారపొడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thanks for watching.